యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనం.
తండ్రి అయిన దేవుని ఎదుట,
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా
పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను, వారి ఇబ్బందిలో, పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము, తన కంటపడకుండా, తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే.
తన్ను తాను కాపాడుకొనుటయే. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్లరా, ఇదేంటంట? తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రతను నిష్కళంకమునైన భక్తి. ఏ భక్తి అంటే ఇది?
పవిత్రమును
నోరు తెరిచి చెప్పండి. చూడండి, పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా.
నిష్కళంకములైన
ఈరోజు మనం చేసే భక్తి పవిత్రమైనదేనా? నిష్కళంకమైన భక్తి, పవిత్రమైన భక్తి ఏది అంటే, యాకోబు రాసిన పత్రికలో భక్తుడైన యాకోబు, అపోస్తుడైనటువంటి యాకోబు ఏమంటున్నాడంటే, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు. చూడండి ఏందంట, దిక్కులేని పిల్లలు.
పిల్లలను విధవరాండ్రను
చూడండి, ఎవరంటే వాళ్ళు దిక్కులేని వారు. ఏ దిక్కు లేనివారు, తల్లి తండ్రి లేని అనాథ బిడ్డలు.
లేనివారు.
ఒకవేళ తల్లి తండ్రి ఉండి కూడా కొందరు అనాథలైన వారు ఉంటారు. తల్లి తండ్రి ఉండి కూడా అనాథగా బ్రతికే వాళ్ళు ఉంటారు, దిక్కు లేకుండా, పోషించేవారు లేక, ఆదరించేవారు లేక, ప్రేమించేవారు లేక, పలకరించేవారు లేక, మరి వారి యొక్క మంచి చెడుల గురించి ఆలోచించేవారు లేక, ఎండకెండిపోతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ, నానా రకములైనటువంటి ఇబ్బందుల్లో, బట్టలు లేక, తిండి లేక, చదువు లేక, సరైనటువంటి పౌష్టికమైన ఆహారము వారికి దొరకక, అనేక రకములైనటువంటి రోగాలతో, వ్యాధుల చేత, సమస్యల చేత, మరి కనీసము తలదాచుకోవడానికి కూడా నీడ లేక, ఇలాంటి భయంకరమైనటువంటి శ్రమలతో, ఇబ్బందులతో, ఇరుకుల్లో, మరి అనేకులు మరి నిందల చేత, అవమానముల చేత మరి బలహీనపరచబడి అనేకమైనటువంటి బంధకాల మధ్యలో చిక్కుబడినటువంటి ఈ దిక్కులేనటువంటి పిల్లల కంట ఏం చేయాలంట? సహాయము చేసేవారిగా ఉండాలంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
సహాయము చేయాలి. అదే పవిత్రమైనటువంటి భక్తి, అదే నిష్కళంకమైన భక్తి అని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. నేను భక్తి చేస్తున్నాను అంటే కుదరదు. నేను ప్రార్థనా పరుడిని, నేను ప్రార్థనా పరురాల్ని అంటే కుదరదు. నీ ప్రార్థనలో, నీ భక్తిలో, నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఇలాంటి కార్యాలకు మనం అప్పుడప్పుడు చెయ్యి చాపి సహాయం చేసేవారిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటి పనులు మనం చేయాలి. మన దినాన మనము విజయవాడ నుంచి వస్తున్నప్పుడు మన దగ్గర ఇంత కొంచెం అన్నం మిగిలింది. ఆ అన్నము అక్కడ ఉన్నటువంటి కుప్పతొట్టులో మనం పారేయొచ్చు, కానీ దాన్ని 4 కిలోమీటర్లు మోసుకొని వచ్చాం మనం కదండి. 4 కిలోమీటర్లు మోసుకొచ్చి బస్ స్టాండ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక వ్యక్తిని చూస్తే ఆ వ్యక్తికి ఆ ప్లాట్ఫామ్ మీద పడుకున్నాడు. కింద వేసుకోవడానికి దుప్పట్లేదు, కప్పుకోవడానికి దుప్పట్లేదు, నెత్తి కింద ఓ దిండు లేదు, ఒంటి మీద గుడ్డలతో మాసిపోయిన బట్టలతో పడుకున్నాడు. భయంకరమైన చలి అనిపిస్తుంది. దేవుని స్తోత్రం. ఆ సమయంలో నా చేతిలో ఏదైనా దుప్పటి ఉంటే నేను ఇచ్చేసేవాడిని అక్కడే. నా చేతిలో దుప్పటి లేదు, కానీ నేను ఆ అన్నమే ఉంది. ఆ అన్నము అందరినీ తేరి చూశాను. ఎవరో ఒకరు ఒంటి మీద ఏదో ఒకటి కండవో దుప్పటో ఏదో బెడ్షీటో కప్పుకొని ఉన్నారు. ఆయన ఒక్కడు ఒంటి మీద ఏం లేదు. నాకు చాలా మనసు చాలా బాధ అనిపించింది. ప్రభా, ఇలాంటి వారు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు. దేవుని స్తోత్రం. ఇలాంటి దిక్కులేని వారు అంటే ఆయన వయసులో పెద్దవాయనే, అంటే బిడ్డలు త్రోసేసి ఉండొచ్చు, అన్నదమ్ములు త్రోసేసి ఉండొచ్చు, ఒకవేళ భార్య భర్తలు విడిపోయి ఉండొచ్చు, లేకపోతే మతి స్థిమితం లేని వ్యక్తి అయి ఉండొచ్చు. ఏ దిక్కు లేక ఆడ పడుకున్నప్పుడు నేను అన్నం తీసుకెళ్ళిస్తే, అసలు నేను ఇలా ముట్టి ఆ అన్నం తింటావా అంటే నా చేతిలోంచి ఆ క్యారీ బ్యాగ్ తీసేసుకున్నాడు. దేవుని స్తోత్రం. ఏమి ఆలోచించకుండా తీసుకున్నాడంటే నాకు అనిపించింది ఆ వ్యక్తి చాలా ఆకలితో ఉండొచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. నాకు ఆ రోజు అనిపించింది, ఇలాంటి పనులు మనం చేయాలి, ఇలాంటి పనులు మనం చేయాలి. మానవుల సహాయం మనకు లేదు, కానీ దేవుని దృష్టి మన మీద ఉంది. దేవుని స్తోత్రం. దేవుడు నిజంగా మనము చేసే పని మంచి పని అయితే దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ఆమేన్ చెప్తారా? ఆమేన్, హల్లెలూయా. దేవుడు నమ్మదగిన వాడు. మనం కట్టుకోవడానికి మన బీరువాల్లో 10 చీరలు ఉంటాయి, మన ఇంట్లో 10 దుప్పట్లు ఉంటాయి, అనేకమైన మనం కలిగి ఉన్నాం ఈరోజు దేవుని దయ వల్ల. కానీ అవన్నీ మనం కట్టగలమా? కట్టలేము. కానీ లేని వారికి మనం దానం చేసేవారిగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవి బీరువాల్లో మురిగిపోయి పుచ్చిపోయి అలా కుళ్ళిపోయి చెదలు పట్టిపోతున్నా కూడా వాటిని మడతలేసి దాంట్లో పెడతా ఉంటాం తోసి తోసి. కానీ నాకు ఆ పద్ధతి నచ్చదు. దేవుని మహిమ కలుగునుగాక. మీరు చూడండి, నా దగ్గర బట్టలు నాకు 4-5 జతల కంటే ఎక్కువ ఉండవు. దేవుని స్తోత్రం. నా ఈ బట్టలు ఏమైనా వస్తుంటే మళ్ళీ పాత పోతూనే ఉంటాయి ఇటగటు. ఎందుకు ఈ మాట నేను చెప్తా ఉన్నానంటే, ఎవరన్నా నా దగ్గరికి వస్తా పోతా ఉంటే అవి ఇచ్చి పంపిస్తానే ఉంటా. కొత్త బట్టలు ఉన్నా కూడా ఇచ్చి పంపిస్తానే ఉంటా. మా మిస్సెస్ కూడా కొత్త చీరలు ఉంటే ఇచ్చి పంపిస్తానండి. ఎవరికో ఏదో పెడతానే ఉంటాం. దేవుని స్తోత్రం. దేవుడు మనకేమి తక్కువ చేయట్లేదు. గట్టిగా అల్లు చెప్పండి. మన దగ్గర పాస్టర్లు పాస్టర్ములు ఎవరెవరో వస్తూ ఉంటారు, వాళ్ళకి ఇస్తూనే ఉంటాం. దేవుని మహిమ కలుగునుగా. వాళ్ళు వచ్చినప్పుడు మన దశమ భాగాన్ని కూడా ఎత్తి వాళ్ళకే ఇస్తాము. ఫలానా పాస్టర్కి ఆయనకే గురిగా ఇవ్వాలన్న రూల్ ఏమీ లేదు. ఆ రూల్ నేను పెట్టుకోలేదు. ఎందుకంటే మన దగ్గరికి ఎంతో మంది వస్తారు, ఆకలితో దప్పికతో దీనస్థితిలో చాలా మంది సేవకులు వస్తా ఉంటారు. దేవుని స్తోత్రం. ఎంతో దూరం నుంచి వస్తూ ఉంటారు. అప్పుడు ఏంటంటే సంఘం ఉంది, ఇక్కడ ఓ సేవకుడు ఉన్నాడని వాళ్ళు వచ్చినప్పుడు సంఘము వాళ్ళను పోషించేది ఉండాలి. Praise the lord, హల్లెలూయా. సంఘం వాళ్ళు పోషించాలి. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఇక్కడ పాస్టర్ గారు ఉన్నారు, ఇక్కడ పాస్టర్ గారు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలని ఆశతో వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళకి మంచి భోజనం పెట్టి వాళ్ళ ఆకలి మనం తీర్చి వారికి ఒక మంచి వస్త్రం ఇచ్చి మంచి కానుకిచ్చి పంపించే వారిగా మనం ఉండాలి. Praise the lord. ఎందుకు ఈ పని మనం చేయాలంటే వాళ్ళు ఏ స్థితిలో మన దగ్గరికి వస్తున్నారు. ఎందుకంటే నేను కూడా చాలాసార్లు దీన స్థితిలో వెళ్ళిన రోజులు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. సరైన బట్టలు ఉండేవి కాదు నాకు. నేను సేవలోకి వచ్చినప్పుడు నాకు ఒకే ఒక్క ప్యాంట్, ఒకే ఒక్క సొక్క ఉంది. దేవుని స్తోత్రం. ఒకే ఒక్క ప్యాంట్, ఒకే ఒక్క సొక్క. కనీసము ఒకరు జత ఇచ్చారు కానీ నాకు నడుము బట్ల. అలాంటి దీన స్థితిలో దేవుని పరిచర్యకు నేను వచ్చాను. Praise the lord. ఎన్నో మార్లు గ్రామాలకు, పట్టణాలకు, ప్రాంతం వెళ్ళినప్పుడు వెళ్ళడానికి మాత్రమే ఛార్జీకి డబ్బులు ఉండేవి, మళ్ళీ తిరిగి రావడానికి ఉండేవి కాదు. అలాంటి దీన స్థితిలో వెళ్ళి దేవుని పరిచర్య చేశాం. దేవుని మహిమ కలుగును గాక. కానీ దేవుడు ఈ రోజు మనకి ఏదో రకంగా దేవుడు కృప చూపి మనకి సమృద్ధిని ఇస్తున్నాడు. Praise the lord. హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. సమృద్ధిని మనకి ఇచ్చాడు. ఆ మొదటి స్థితి మనకు లేదు కదా, ఆ మొదటి స్థితి మనకు లేదు. ఈరోజు మనకి సమృద్ధిగా ఉంది. దేవుని కృపను బట్టి మంచి వస్త్రాలు మనం కట్టగలుగుతున్నాం. దేవుని కృపను బట్టి మంచి భోజనం మనం చేయగలుగుతున్నాం. మంచి ఇంట్లో మనము కాపురము ఉండగలుగుతున్నాము. కనీసము మనిషికి కావలసింది తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, నెత్తి మీద నీడ, ఉండడానికి చేసుకోవడానికి ఒక చిన్న పని. మానవునికి కావలసింది ఏంటండి? శరీరంలో కావాల్సింది ఆరోగ్యం. Praise the lord. ఈ 5 కంపల్సరీ ఉండాలి.
చూడండి, మనం నెత్తి మీద నీడవ్వలేకపోవచ్చు, మన ఉద్యోగాలు ఇవ్వలేకపోవచ్చు, మనం ఆరోగ్యం ఇవ్వలేకపోవచ్చు, కనీసం అన్నం పెట్టగలం. దేవునికి మహిమ కలుగునుగా. ఒక వస్త్రం మనం ఇవ్వగలం. ఆ ఇవ్వగలగటమేంట పవిత్రమైన భక్తి అంట. దేవుని స్తోత్రం. అది నిష్కలంకమైనటువంటి భక్తి అని చెప్పేసి ఇదిగో ఈ భక్తుడు అంటా ఉన్నాడు. ఇంకో మాట అంటున్నాడు, విధవరాండ్లను వారి ఇబ్బందులలో మనం పరామర్శించటయు. దేవునికి మహిమ కలుగును గాక. విధవరాండ్లు చూడండి, భర్త లేని వారు, భార్య లేని వారు, వారికి సరైనటువంటి కొంతమందికి విధవరాలంటే బాగా ముసలోళ్ళు. దేవుని స్తోత్రం. చాలా ముసలోళ్ళు ఉంటారు. కనీసము వాళ్ళ కనీసం ఒక ముద్ద అన్నం కూడా వండుకోలేనటువంటి వారు ఉంటారు. వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, ఏ అమ్మాయినా ఒక ముద్ద పెడితే బాగుండు, పండగ వస్తుంది, ఎవరైనా ఒక చిన్న గుడ్డ ముక్క ఇస్తే చీర బాగుండని అలా ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. వారి ఇబ్బందుల్లో మనం పరామర్శించాలంట. వారి ఇబ్బంది పడుతున్నప్పుడు కనీసము వారికి ఏదైనా చాయ్ తాగమ్మా అని చెప్పేసి ఓ 10 రూపాయలైనా మనం చేతుల్లో పెట్టేవారిగా ఉండాలి. అమ్మా ఇదిగో ఈ చాయ్ తాగు, 10 రూపాయలు తీసుకో, ఇది 50 రూపాయలు తీసుకో, టిఫిన్ చేయి అని మనము అనగలగాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇవ్వడము వలన దేవుడు మనకిస్తాడు. Praise the lord. నువ్వు ఇస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడు కదా. నీ చేతిలో నుంచి ఇస్తున్నప్పుడు దేవుడు చూస్తున్నాడు. ఇవ్వగలిగిన మనస్సు ఎవరిదంటే అది దేవుడిది. Praise the lord. ఇవ్వగలిగిన మనస్సు ఎవరిదండి? దేవుని మనస్సు అది. చూడండి, తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుణ్ణి మన కొరకు ఇచ్చేశాడు. ఏమిచ్చాడు? తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి మనకిచ్చాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు మనకేమిచ్చారు? తన ప్రాణాన్ని ఇచ్చారు. దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారు ఏమిచ్చారండి? తన ప్రాణాన్ని ఇచ్చాడు. తన రక్తముతో మన పాపాన్ని కడిగాడు. Praise the lord. ఈరోజు మనల్ని పవిత్రులుగా చేశాడు. కాబట్టి ఆయన బిడ్డలుగా మనము కూడా ఇవ్వగలిగే వారిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పుచ్చుకొనుట కంటే ఇచ్చుటయే మేలు అని లేఖనము సెలవిచ్చినట్లుగా ఇంతకాలము మనం పుచ్చుకున్నామేమో ఒకవేళ, కానీ ఈ 2026 సంవత్సరము లేదంటే 2025 డిసెంబర్ నుండి కూడా మనము ఇచ్చేవారిగానే ఉండాలి. Praise the lord. అంటే ఒక నూతనమైన ఒక కృప మనం పొందుకోవాలి. ఒక నూతనమైన కృప మనం పొందుకోవాలి. మనమే కొత్త బట్టలు కట్టుకోకూడదు, కనీసం లేని వారికి కూడా మనం ఇవ్వగలగాలి. మనమే మంచి చికెన్, మంచి బిర్యానీ చేసుకొని, మంచి మటన్ తెచ్చుకొని, మంచి కూరలు వండుకొని మనమే తినేవారికి కాదు, కనీసం ఆకలి కొనేవారికి కొద్దిగా ఒక్క ముద్ద మనం పెట్టేవారిగా ఉండాలి. అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. యేసు ప్రభువారు ఏం చెప్పారు? నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగు వారిని కూడా నువ్వు ప్రేమించు అన్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు కట్టేటప్పుడు బట్ట వితవారికి కూడా ఇవ్వగలిగిన కృప దేవుడు మనకిస్తాడు. ప్రైజ్ లార్డ్.
మనం తినేటప్పుడు మన సంవత్సరం అంతా మనం పెట్టలేము, కానీ కనీసం ఒక్క దినమైనా మనం పెట్టగలిగే కృప దేవుడు మనకి ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు జాలి కలిగిన దేవుడు.
హల్లెలూయా.
నిన్ను నన్ను అన్యాయంగా వదిలిపెట్టలేదు, నిన్ను నన్ను త్రోసివేయలేదు. అని అంటాడు, ఎంత ఘోర పాపినైనను నేను క్షమిస్తాను, నువ్వే స్థితిలో ఉన్నా నేను నిన్ను ప్రేమిస్తాను అన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఆయన ప్రేమించే దేవుడు, ఆయన జాలి కలిగిన దేవుడు, ఆయన కరుణామయుడు, కనికరము కలిగిన దేవుడు కనుక మనలో కొంచెమైనా కూడా ఆ కరుణా కటాక్షములు మనలో ఉండాలండి. దేవుని స్తోత్రం. మనం కూడా ఇతరులను చూసినప్పుడు కనికరపడే వారిగా మనము ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇంకో మాట్లాడు, ఇహలోక మాలిన్యమును తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే.
తన్ను తాను
అంటే ఈ లోక సంబంధమైన ఏ మాలిన్యము కూడా నీకు అంటకూడదు. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ మాలిన్యం అంటకూడదు అంటే దేవునికి వ్యతిరేకమైనది, దేవునికి ఆయాసకరమైనది, దేవునికి ఇష్టం లేనిది, ఇవన్నీ ఏది కూడా నీకు అంటకుండా నువ్వు బ్రతకాలి. ఏమండి, క్యాస్ట్ ఫీలింగ్ ఉండకూడదు. దరిద్రమైనది ఏంటంటే ఈ లోకంలో మన దేశంలో ఉన్నది ఎక్కువ ఏంటంటే క్యాస్ట్ ఫీలింగ్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ ఫీలింగ్ ఉందండి? క్యాస్ట్ ఫీలింగ్ ఉంది. రెండవది ఏంటంటే ఉన్నోడు లేనోడు అనే ఫీలింగ్ ఉంది. ఉన్నోడు లేనోడు, పేదోడు ధనవంతుడు, ఈ దరిద్రమైనటువంటి ఇలాంటివన్నీ పోవాలా. దేవునికి మహిమ కలుగునుగా. మనందరం ఒక్కటే, మనందరము ఒక తండ్రి బిడ్డలం, ఒక తల్లి బిడ్డలం అనేటువంటి ఆలోచన మనకు ఉండాల. Praise the lord. మనమందరం కూడా మానవులమే. ఏమండి, మనందరం ఎవరము? మానవులం. మానవుల్లో ఇప్పుడు ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఒకటి, ఈ ధనవంతుడు పేదోడు అనేటువంటి ఫీలింగ్లు, ఇలాంటివి రకరకాలైనటువంటివి. మరి మత పిచ్చి ఘోరమైంది ఏంటంటే మతం. వాళ్ళు హిందువులండి, వాళ్ళు ముస్లిమ్స్ అండి, వీళ్ళు క్రిస్టియన్ అండి. దేవుని స్తోత్రం. అంటే హిందువులు మనుషులు కదా, ముస్లిమ్స్లు మనుషులు కదా, క్రిస్టియన్ మనిషి కాదండి? కాదా? అందరం మనుషులమే. ఈ మతం అనేది ఎందుకు వచ్చిందంటే మతం అనేది సంపాదించుకోవడానికి వచ్చింది. దేవుని స్తోత్రం. మతాన్ని ఎందుకు కనిపెట్టారు? సంపాదించుకోవడం, అధికారం కోసం. అధికారం కోసం, అధికారం, మతం. ఒక మతాన్ని స్థాపించాడంటే ఆ మతాన్ని స్థాపించేవాడు వాడు దేని కొరకు స్థాపిస్తున్నాడు? దాన్ని అధికారం కోసం, సంపాదించుకోవడం. వాడు గొప్పోడవ్వాలని స్థాపిస్తున్నాడు ఆ మతాన్ని.
ప్రపంచమంతటికి కూడా భూమి ఆకాశములకు దేవుడు ఒక్కడే. Praise the Lord. ఈ సృష్టి మొత్తానికి దేవుడు ఒక్కడే, మనందరికీ దేవుడు ఒక్కడే, తండ్రి ఒక్కడే. Praise the Lord. కాబట్టి మనందరము ఒకే తండ్రి నుండి, ఒకే దేవుడి నుండి మనం వచ్చాం. కాబట్టి మనకు ఆ క్యాస్ట్ ఫీలింగ్, మత ఫీలింగ్ ఇవన్నీ కూడా ఉండకూడదు. ఏ మతాన్ని కానీ ఏ కులాన్ని కానీ ఎవరిని కూడా మనము ద్వేషించే వారిగా ఉండకూడదు. మనం ప్రతి ఒక్కరిని మనం ప్రేమించాలా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని లేఖనం చెప్పింది, ఫలానా కులాన్ని మీరు ప్రేమించండి, ఫలాని మతాన్ని మీరు ప్రేమించండి, ఫలాని వర్గాన్ని మీరు ప్రేమించండి అని యేసు క్రీస్తు ప్రభు ఎప్పుడు ఎక్కడ ఎవరితో కూడా చెప్పలేదు. ఆయన చెప్పింది ఒకటే, నేను లోకమంతటిని నేను ప్రేమిస్తున్నాను అన్నాడు. ఈ భూలోకములో సమస్తాన్ని, అంటే భూమి మీద ఉన్న ప్రతి మానవుణ్ణి ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన బిడ్డలుగా మనము కూడా ప్రేమించే వారిగాను, ప్రేమించడమే కాదు సహాయము చేసేవారిగా కూడా మనం ఉండాలి. Praise the Lord. హల్లెలూయా. వట్టి ప్రేమే కాదు, మన ప్రేమ క్రియారూపకంగా కనపడాలి. దేవుని స్తోత్రం. మన ప్రేమ ఏమై ఉండాలి? క్రియల్లో కనపడాలి. ప్రేమ లేనివాడు వ్యర్థుడు అని బైబిల్ చెప్తుంది. అలాగే క్రియలు లేనివాడు కూడా వ్యర్థుడే. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమ నీలో ఉన్నప్పుడు ఆ ప్రేమతో పాటు క్రియలు కూడా ఉండాలి. క్రియ లేని వారు మృతులంట. దేవుని స్తోత్రం. క్రియ లేని విశ్వాసము మృతం. అంటే క్రియలు లేని విశ్వాసము మృతం, అంటే చనిపోయిన విశ్వాసంతో సమానం. దేవుని స్తోత్రం. నీలో విశ్వాసం ఉందంటే క్రియలు ఉండాలి, ప్రేమ ఉందంటే క్రియలు ఉండాలి. ఆ క్రియలు ఎలా ఉందంటే అవి విశ్వాస సంబంధమై ఉండాలి. దేవుని స్తోత్రం. అలాంటప్పుడు ఈ లోక మాలిన్యం అనేది మనకు అంటకుండా దేవుడు మనకు నియమించినటువంటి ఆ కట్టడలోనే, ఆ నియమంలోనే, ఆ ఆజ్ఞలోనే, ఆ యొక్క దేవుని కృపలోనే మనం ముందు కొనసాగగలం. దేవునికి మహిమ కలుగునుగాక.